దేవి భాగవతము చతుర్థ స్కందము ఆరవ కథ షడ్గర్భులు. స్వాయంభువ మన్వంతరములో మరీచికి ఊర్ని అనే గృహిణియందు ఆరుగురు కొడుకులు పుట్టారు. వారు కాస్త పెరిగి పెద్దవారైనారు. ఒకనాడు ఆశ్రమం వదిలి వారు పోతున్నప్పుడు సరస్వతిని కామించి వెంట పరిగెత్తుకు వచ్చిన బ్రహ్మను చూసి ఎక్కసముగా నవ్వారు. ఆ నవ్వు విని బ్రహ్మ కోపించి రాక్షస జాతిలో పుట్టండిరా అని శపించాడు. ఆ అన్నదమ్ములు ఆరుగురును కాలినేమికి పుత్రులై పుట్టారు. రెండో జన్మలో హిరణ్యకశిపుడి కొడుకులై పుట్టి బుద్ధివంతులై బ్రహ్మను గురించి తపస్సు చేశారు. బ్రహ్మ ప్రత్యక్షమై, ఓయి, ఆనాడు మీ పరిహాసానికి కోపించి శపించాను, ఈనాడు మీ తపస్సుకు మెచ్చాను, మీకు ఏం వరం కావాలో కోరుకోండి అని అన్నాడు. ఆ ఆరుగురు అన్నదమ్ములు ఆలోచించుకున్నారు. చతురానన, మాపై దయగలవాడవై వరమిచ్చితే నరసుర అసుర సిద్ధ సాధ్యాద్యులు మమ్మల్ని చంపలేని విధంగా వరం అనుగ్రహించు అని కోరారు. ఎవరేది కోరినా తదాస్తు అనడమే తప్ప కాదనడం లేదనడం తెలియని బ్రహ్మ సరే అన్నాడు. షడ్గర్భులు ఇంటికి వచ్చారు. వారి తపస్సు వరం బ్రహ్మ ఇవ్వడం తెలుసుకొని వాళ్ళ తండ్రి పటపట పళ్ళు కొరుకుతూ, ఔరా, నా శక్తియుక్తులు తెలిసి కూడా నన్ను ఉపేక్షించి ఆ బ్రహ్మను గూర్చి మీరు తపస్సు చేయడము, అతడి వల్ల వరం పొందడమును, ఇది నాకు ఎంత అవమానమురా! దీనికి శాస్తి అనుభవించండి. నా దగ్గర ఉండడానికి మీకు యోగ్యత లేదు. పొండి, పాతాళానికి పొండి. అక్కడ నిద్రపోతూ చాలా కాలం పడి ఉండండి. తరువాత దేవకి కడుపున పుట్టండి. వెనుక జన్మలో మీ తండ్రి అయిన కాలనేమి కంసుడై పుట్టి మిమ్మల్ని పుట్టి పుట్టగానే తెగనరకుగాక అని శపించాడు. ఆ శాపం వల్ల వారు దేవకి గర్భాన పుట్టి కంసుని ఖడ్గానికి ఎర అయినారు. ఆ తరువాతి కథ, దేవకి మరల గర్భవతి అయ్యింది. శేషుని అంశతో గర్భస్థ శిశువు పెరుగుతూ ఉండగా యోగమాయ ఆ శిశువుని తీసుకొని పోయి వసుదేవుని ఇంకొక ఇల్లాలైన రోహిణి గర్భాన ఉంచింది. అయ్యో, దేవకి గర్భం చెడిపోయిందని ప్రజలు విచారించారు. ఆ సమాచారం తెలిసి కంసుడు పరమ సంతోషించాడు. దేవకి పునః గర్భవతి అయ్యింది. ఇది ఎనిమిదవ చూలు. భూభారం తీర్చడమునకు బ్రహ్మాదుల ప్రార్థనను అనుసరించి విష్ణువు ఆమె గర్భాన పెరుగుతున్నాడు. ఆనాడు విష్ణువు చెప్పిన సురులు తమ తమ అంశాలతో పుడమిపై వేర్వేరు వంశాలలో పుట్టినారు. దేవకి కొడుకుల్ని ఆరుగురిని పురిటిలోనే చంపి ఏడవ కడుపును చెడిపోయిందని తెలిసి సంతోషించి కంసుడు దేవకి ఎనిమిదవ గర్భము ధరించిందని ఎరిగి సర్వదా జాగరూకుడై ఉంటున్నాడు. దేవతలకు అభయమిచ్చిన విష్ణువు దేవకి కడుపున శిశువై పెరుగుతూ ఉండగా యోగమాయ విష్ణువును రేపల్లెలో యశోద కడుపున పెరుగుతూ ఉంది. అట్లుండగా రేపల్లెలో నందుని సంరక్షణలో ఉన్న రోహిణికి నెలలు నిండి ఒక శుభ లగ్నాన సుఖప్రసవం కాగా మగబిడ్డకు జన్మనిచ్చింది.
శరీర పుష్టి, దివ్య తేజోరేఖ చూసి నందుడు ఆ శిశువునకు బలరాముడు, బలభద్రుడు అని నామకరణం చేయించాడు. For more videos, please like, share and subscribe to our channel Devi Datham.